ఆముక్తమాల్యద పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించేటువంటి ఒక కథ దీంట్లో మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. పూర్వం ఇద్దరు రాజులు యుద్ధానికి దిగారు. ఓడిన రాజు తన రాజ్యాన్ని వదిలేసి అడవుల్లోకి వెళ్ళిపోయాడు. అక్కడే ఆధ్యాత్మిక చింతనతో కాలం గడుపుతూ ఉన్నాడు. గెలిచిన రాజు ఆ ఉత్సాహంతో యజ్ఞం తలపెట్టాడు. అనుకోకుండా అక్కడ యాగధేనువు మరణించింది. అదేమో అశుభ సూచన కదా. యజ్ఞాన్ని ఎలా పూర్తి చేయాలో తెలియలేదు ఆ రాజుకి. చాలా తికమకపడ్డాడు. నగర పురోహితుల్ని సంప్రదిస్తే ఆ ధర్మ సూక్ష్మం తెలిసిన వాడు ఓడిపోయిన రాజే అని తెలిసింది. ధర్మ సంకటం నుంచి గట్టెక్కించగలవాడు ఆయనే అని నిశ్చయంగా అందరూ చెప్పారు. మరి అప్పుడు గెలిచిన రాజు ఏమాత్రం సందేహించకుండా ఓడిన రాజు దగ్గరకు వెళ్ళి యజ్ఞాన్ని పరిపూర్తి చేయాలని అర్థించాడు. ఆయన కూడా ఓడిపోయాడు కదా, మరి ఆయన మీద కోపం ఉంటుంది కదా. ఏ ఎటువంటి అభిప్రాయము లేకుండా, శశభిషాలకి తావు లేకుండా ధర్మ నిర్ణయం కోసం ముందుకొచ్చాడు. శత్రువుకు సహకరించాడు. ఆ ఇద్దరు రాజులు ఆర్షధర్మ నిర్వహణ విషయంలో అహంకారాల్ని వదిలేశారు. వారి కథే శ్రీకృష్ణదేవరాయల ఆముక్త మాల్యద లోని ఖాండిక్య కేసి ధ్వజోపాఖ్యానం సారాంశం. సమాజం అనే ధర్మ సౌధం పటిష్టంగా నిలిచేందుకు భారతీయ ప్రాచీన సాహిత్యం ఎంతగా తోడ్పడిందో ఈ ఉదాహరణ చూస్తే ఇట్లే అర్థమవుతుంది. ఈ కథలో ఓడిన రాజు ఖాండిక్యుడు, గెలిచిన వాడు కేశిధ్వజుడు. కథ చివర గొప్ప మలుపు ఒకటి ఉంది. తన యజ్ఞ సంపూర్తికి సహకరించిన ఖాండిక్యుడికి గురుదక్షిణగా ఏది కావాలన్నా ఇస్తానని కేశిధ్వజుడు ప్రకటిస్తాడు. మరి అది సంప్రదాయ ప్రకారం ప్రకటించాడు. ఓడిన రాజుకు ఓర్మి ఎంత ప్రధానమో గెలిచిన రాజుకు సంయమనం, ధర్మ సంప్రదాయ పరిరక్షణ అంతే అవసరం. ఈ అవకాశాన్ని చేజిక్కించుకున్న ఖాండిక్యుడు తాను కోల్పోయిన రాజ్యం తిరిగి గురుదక్షిణగా కావాలన్నా ఇచ్చేయటానికి కేశిధ్వజుడు సిద్ధపడతాడు. ఇక్కడే ఓ చిత్రం చోటు చేసుకుంటుంది.
రాజ్య సంపద ఆయాచితంగా వచ్చి పడుతున్నా ఖాండిక్యుడు కాదంటాడు. తనకు బ్రహ్మజ్ఞానాన్ని బోధించాలని, అదే కేశిధ్వజుడి నుంచి తాను కోరుకునే గురుదక్షిణ అని ప్రకటిస్తాడు. ఖాండిక్యుడి నిర్ణయం కేశిధ్వజుడిని విస్మయానికి గురి చేస్తుంది. ఆయన ఆలోచన ఏమిటో తెలుసుకోవాలని అనిపిస్తుంది. అప్పుడు ఖాండిక్యుడు అంటాడు, రాజ్య భోగాలు కేవలం భౌతిక సంపదలు, వాటిని కష్టంతో శారీరక శ్రమతో సాధించుకోవాలి, అంతేగాని అవి ఆయాచితంగా లభించాలని కోరుకోకూడదు. కష్టపడి సాధిస్తేనే వాటి విలువ తెలుస్తుంది. నాకంటే బలవంతుడి చేతిలో ఓడిపోయాను, అందులో సిగ్గుపడాల్సింది ఏముంటుంది? తిరిగి పుంజుకుని ధర్మ మార్గంలో క్షాత్రంతో నా రాజ్యాన్ని నేను తిరిగి చేజిక్కించుకోవాలి. అదే ఒప్పుతుంది కానీ దొడ్డిదారిన పొందితే పాపమవుతుంది అని బదులిస్తాడు ఖాండిక్యుడు. మరి ఇలాంటి కథల్ని పిల్లలకు పాఠ్యాంశాలుగా నిర్ణయిస్తే వారి బాల్యాన్ని అవి ధార్మిక పథంలోకి నడిపిస్తాయి, వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తాయి, ఉచితాల కోసం తాపత్రయపడకుండా ఆపుతాయి, ఉచితానుచిత జ్ఞానాన్ని వారికి అలవర అలవాటు చేస్తాయి. ఆముక్తమాల్యదలోని ఖాండిక్య కేశిధ్వజోపాఖ్యానం ఆ కావ్యానికి గుండెకాయ వంటిదని ప్రశస్తి రావటం ముఖ్య కారణాలు ఏమిటి? అట్లా ఆ కావ్యానికి గుండెకాయ వంటిదని ప్రశస్తి రావడానికి కారణాలు ఏంటంటే ఆ కథలోని ధార్మిక నేపథ్యం, ప్రబోధ గుణం, గెలుపు ఓటముల విషయంలో కర్తవ్య నిర్వహణలో ఆయాచిత అవకాశాల తిరస్కరణలో ప్రతిఫలించిన ధర్మస్వరూపమే భారతీయతకు వన్నెలద్దుతూ వచ్చింది. మరి ఊరికే వచ్చింది కదా అని ఆయన రాజ్యము అడగలేదు, కష్టపడి సంపాదించుకోవాలి అంతేగాని ఉచితంగా తీసుకుంటే అది మంచిది కాదు అని ఆయన ధర్మాన్ని ఆయన నిలబెట్టుకున్నాడు. మరి ఓడిపోయినోడి దగ్గరికి నేను వెళ్ళేదేంటి, ఎట్లా వెళ్ళాలి అని అహంకారాన్ని చూపించకుండా ధర్మ నిర్వహణలో అహంకారాన్ని వదిలి ఓడిపోయిన ఆ రాజు దగ్గరకు వెళ్ళి మరి యజ్ఞం పూర్తి చెయ్యమని ఈయన అడిగాడు. ఇద్దరూ కూడా గొప్పవాళ్ళే. అందుకే ఆ ఆముక్తమాల్యద గ్రంథానికి ఇది గుండెకాయ లాంటిది అని ధర్మం చక్కగా ఎక్కడ ఏ ధర్మం పాటించాలో చిన్న కథ ద్వారా చక్కగా తెలియజేశారు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.